హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను మిగిలిన క్లాత్లతో చీరకి మ్యాచ్ అయ్యేలా క్లాత్ తీసుకొని బ్లౌజ్కి డోరీ లత్కన్ డిజైన్ అయితే కట్ చేస్తున్నాను, స్టిచ్ చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఈజీగా కట్ చేసి కుట్టేసుకోవచ్చు. మిగిలిన ముక్కలతో మనం అందంగా ఆ డోరీ లత్కన్ డిజైన్ అయితే రెడీ చేసుకోవచ్చు. హెవీగా పార్టీ వేర్లకి, ఫంక్షన్లకి అయితే ఇలా బ్లౌజులకు కనుక మనము డోరీ లత్కన్ డిజైన్ కనుక స్టిచ్ చేసుకున్నామంటే చాలా హెవీ లుక్ అయితే వస్తుంది. సింపుల్గా మనము డోరీ లత్కన్ డిజైన్ రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను మూడున్నర ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నాను. చీరలో వచ్చిన కలర్ ఇది. మూడున్నర ఇంచుల కలర్ అయితే తీసుకున్నాను. ఇవి నాలుగు పీసులు తీ కట్ చేసుకోవాలి, రెండు రెండు. అదేవిధంగా బ్లౌజ్ కలర్ కూడా రెండు పీసులు తీసుకోవాలి, నాలుగు నాలుగు. నేను చూడండి బ్లౌజ్లో అయితే ఇది చాలా తక్కువ వచ్చింది, అయినా కానీ అడ్జస్ట్ చేసుకొని మనము ఇలా మూడున్నర ఇంచులు వెడల్పు పొడవు ఉన్న క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన చూస్తే చిన్న ముక్కల పీసులు అనిపిస్తాయి కానీ మనము టేప్తో కొలుసుకుంటే సరిపోతాయి. ఇలా చిన్న చిన్నవైనా ఇలా కట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి పీసులు ఈ ఒరిజినల్ లైన్ అంటే రెండు కలర్లుగా నేను కట్ చేస్తున్నాను కదా, రెండు కలర్లు నాలుగు నాలుగు పీసులు ఎనిమిది పీసులు అయితే కట్ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, చాలా అందంగా అయితే ఉంటుంది. న్యూ న్యూ మోడల్ అనమాట. ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్ నడిసే లత్కన్ డోరీ డిజైన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంతకు ముందు కూడా ఒక వీడియో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చెక్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను ఫోల్డింగ్ చేసే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోవాలి. ఫస్ట్ గ్రీన్ పెట్టాం కదా, నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ పెట్టేసి ఒక స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇలా స్టిచ్ రెండు క్లాత్లకి పడేటట్టు చూసుకొని స్ట్రేట్గా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, మీకు అన్నీ యూజ్ అవుతాయి. ఇంకో పీస్ తీసుకొని ఈ విధంగా సెంటర్లో పెట్టేసుకోవాలి. ఇలా సెంటర్లో పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా సెంటర్లో పెట్టి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. మూడు పీసులకి కలిసే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండు చివర్లు ఒకేలా చూసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా.
పైనుంచి లోపల మనం స్టిచ్ వేసాం కదా, అదే స్టిచ్ పైన మళ్ళీ స్టిచ్ వేసుకుంటే ఇలా లోపల ఖర్చులు లోపల ఉంటాయి అన్నమాట. ఇలా రివర్స్ చేసుకుంటే ఖర్చులు కనబడకుండా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు పింక్ కలర్ పీస్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, రెండు సైడ్లు ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కొంచెం ఇలా గ్రీన్ కలర్ కనిపించేటట్టు పెట్టుకొని మనము పైపింగ్ అదే థ్రెడ్ ఈ క్లాత్ అయినా కుట్టుకోవచ్చు, లేకుంటే ఫైవ్ రూపీస్ ఇస్తే మీటరు క్లా మీటరు అయితే మనకు వస్తుంది థ్రెడ్ కూడా డోరీ. ఈ విధంగా సెంటర్లో పెట్టుకొని చూడండి, ఈ రెండు చివర్లు ఇలా ఫోల్డింగ్ చేసుకొని క్రాస్గా ఒక కుట్టు అయితే కుట్టుకోవాలి. క్రాస్గా ఒక కుట్టు కుట్టుకోవాలి. ఇలా కుట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి గట్టిగా ఉండడం కోసం. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కట్ చేసుకోవాలి. Simple and easy heavy latkan డోరీ డిజైన్ అయితే మనకి రెడీ అయిపోయింది. చూడండి, నెమ్మదిగా ఇలా రివర్స్ అయితే చేసేసుకోవాలి. మంచి మంచి ఐడియాస్తో మా ఛానల్లో వీడియోస్ ఉంటాయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కొడితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా నెమ్మదిగా రివర్స్ అయితే చేసుకోవాలి. చూడండి, మూడు కలర్లుగా ఎంత నీట్గా అందంగా కనిపిస్తుందో. చాలా అంటే చాలా లుక్ వస్తుందండి. ఇలాంటివి రెండు రెండు అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక్కొక్కటైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. చూడండి ఎంత అందంగా ఎంత నీట్గా అయితే రెడీ అయ్యిందో. ఇలాంటివి రెండు చేసుకోవాలి. ప్లీజ్ అండి, వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు ఒకేలా నేనైతే చూడండి, మనం పీసులు ఒకేలా కట్ చేసుకుంటే రెండు ఒకేలా ఒకేలా వస్తాయి. ఇప్పుడు వీటిల్ని బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే పింక్ కలర్ వచ్చింది. ఈ విధంగా షోల్డర్ స్టిచ్ నుంచి ఒక రెండు ఇంచులు మార్క్ చేసుకుంటే రెండు వైపులా మనకి సమానంగా థ్రెడ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులు మార్కింగ్ చేసుకోవాలి. ఒక ఇంచు వరకు లోపలికి ఉంచి లోపల పెట్టేసుకొని బ్లౌజ్ లోపల పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఓ రఫ్ స్టిచ్ రెండు మూడు సార్లు ఇటు అటు తిప్పితే మనకి రఫ్ పడుతుంది, ఫిట్గా ఉంటుంది అన్నమాట. అలా స్ట్రేట్గా ఒక లైన్ వేసి మళ్ళీ ఈ చివరకు కూడా రబ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. రెండు వైపులు ఇదే ఇదే విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే కుట్టేసుకోవాలి.
చూడండి, మనకి మనం కట్ చేసిన తర్వాత మిగిలిన పీసులతో ఎంత అందంగా మనం రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి. చీర అయితే ఇదండి. చూడండి, చీర కలర్లో నేను తీసి కట్ చేశాను. ఇవి కొంగు కూడా ఆ సిల్క్ థ్రెడ్తో చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి ఛానల్ని. చాలా వీడియోస్ ఉంటాయండి. అన్ని వీడియోస్ అందరికీ నచ్చే వీడియోస్, న్యాచురల్గా వీడియోస్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఖాళీగా ఉంచే కంటే ఇలా మనం అందంగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఇవి కూడా చాలా బాగుంది డిజైను. ఈ బ్లౌజ్ డిజైన్ కూడా వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. రెండు బ్లౌజులకి చూడండి ఎంత నీట్గా నేనైతే ఖర్చు లేకుండా డిజైన్ అయితే వేసుకున్నాను. రెండు డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. Thanks for watching.